అంటే ఏంటి మానవ హక్కులు? ఈరోజు మనకి డిసెంబర్ టెన్ నైన్టీన్ ఫార్టీ ఎయిట్లో ఐక్యరాజ్య సమితి ప్రకటన చేశారు, మానవులకి హక్కులు అనేది ఉండాలి. సో ఈరోజు డిక్లేర్ చేశారనమాట మానవ హక్కులు అనేది. మానవ హక్కులు అంటే మనకు పుట్టుతోనే కొన్ని హక్కులు వస్తాయి. జీవించే హక్కు, మాట స్వేచ్ఛ అంటే మాట్లాడే హక్కు, విద్యా హక్కు, న్యాయంగా ఉండడం అంటే అసత్యంకి వ్యతిరేకంగా నోరు విప్పే హక్కు, సో సమానత్వం, కుల మతంకి అతీతంగా మనం అందరము ప్రతి ఒక్కరం సమానత్వంకి అర్హులము. సో మన బాధ్యత ఏంటి? యువత ఎలా బిహేవ్ చేయాలి? ఇంటి నుంచే మన ఇంట్లో పెద్దలను గౌరవించడం, మన తోటి విద్యార్థులను మనతో సమానంగా మనము ట్రీట్ చేయాలి. బుల్లింగ్ ఉండకూడదు. మనం ఏంటి ఒకరికొకరు ద్వేషంగా ఒకరి మీద ఒకరు గిల్లుకోవడం, గిచ్చుకోవడం ఇలా బిహేవ్ బిహేవ్ చేయకూడదు. మనం మనకి బాధ్యత, ప్రాథమిక బాధ్యత ఇది. ఇప్పుడు మనం యువత అనేది ఎలా ఉందంటే ఈ రోజుల్లో ప్రతి ఒక్కటి ఎదుటి వారిని కులం ద్వారానో లేకపోతే తక్కువ ఎక్కువ అంటే పేదరికమో ధనమో ధన ధనవంతులకి ఇలా సపరేట్ ఏం లేదు. ప్రతి మనిషికి మానవ హక్కులు అనేది చెందే హక్కు ఉంది. ఓకేనా? మానవ హక్కులలో ముఖ్యంగా విద్య. మనము చాలా వెనుకబడి ఉన్నాం. బడుగు వర్గాలలో విద్య అనేది ఇప్పటికీ నేటికి చాలా తక్కువగా ఉంది. అంటే విద్య అనేది వాళ్ళకందరికీ అందట్లేదు. మత స్వాతంత్రం హక్కు, కుల మతాలను ద్వేషించే విధంగా మనం ఎప్పుడూ బిహేవ్ చేయకూడదు. ప్రతి ఒక్కరం సమానం, ఒకరికొకరు గౌరవించుకోవాలి. సరేనా? సమాజంలో యువత పాత్ర, మనం ప్రజెంట్ మీరు సమాజానికి మీ నుంచే రేపు పొద్దున భవిష్యత్ అనేది ఏర్పడుతుంది. మీరే ఇవన్నీ శక్తి అన్నమాట. ఇలాంటివన్నీ ఆచరణలో పెట్టాలి మీ బిహేవియర్తో మన సమాజం బాగుపడుతుంది. సో అలా మన ప్రపంచం అంతా చాలా సామరస్యంగా బాధ్యతగా మెలుగుతుంది. మీకు ఎలాంటి అంటే పక్క వాళ్ళని అన్యాయం జరుగుతుందంటే వాక్ స్వాతంత్రం మాట్లాడాలి, వివక్షతకు లోనవ్వకుండా చూసుకోవాలి, తోటి వారి కోసం న్యాయంగా నిలబడాలి, అన్యాయాన్ని ఎదిరించాలి. మీకు ఏమన్నా విద్య సరిగ్గా లేదు ఎవరికైనా మీ తోటి విద్యార్థులకి, మీరు హెల్పింగ్ నేచర్ నేర్చుకోవాలి. ప్రతి ఒక్కరికి సహాయ గుణం అనేది తప్పకుండా ఉండాలి. సరేనా? Thank you మా, ఈ అవకాశం ఇచ్చిన స్టేజ్ మీద ఉన్న నా సార్కి, మన స్టాఫ్కి, అందరికీ, ప్రతి ఒక్కరికి thank you so much.